Welcome to Vijaya's Unfiltered. ఈ రోజుల్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ వర్క్ చేస్తేనే ఆ ఫ్యామిలీ అనేది ఎకనామికల్గా ప్రాబ్లమ్స్ రాకుండా రన్ అవుతుంది. పిల్లల్ని చదివించుకోవడానికి కానీ, పెద్దవాళ్ళ ఆరోగ్యానికి కానీ, అన్ని విషయాలకి కూడా ఎకనామికల్గా ఉమెన్ వర్క్ చేస్తేనే ఫ్యామిలీకి సపోర్ట్ అనేది దొరుకుతుంది. సో అలా వర్క్ చేస్తున్న ఉమెన్స్ ఎలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాళ్ళ టైంని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, పర్సనల్ లైఫ్ని, ఫ్యామిలీ లైఫ్ని, నెక్స్ట్ వర్క్ ప్లేస్లో ఎలా వాళ్ళు బ్యాలెన్స్ చేస్తున్నారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో చూద్దాము. మెయిన్ ఇంట్లో వాళ్ళ నుంచి కానీ పెద్దవాళ్ళ నుంచి కానీ ఫేస్ చేసే మెయిన్ ఇంపార్టెంట్ ప్రాబ్లం ఏంటి? నువ్వు జాబ్ చేసుకుంటున్నావు, పిల్లల్ని సరిగ్గా పట్టించుకుంటలేదు అని చెప్తారు. దీనివల్ల వాళ్ళకి ఏంటంటే యాంగ్జైటీ, డిప్రెషన్, నేను పిల్లల్ని సరిగ్గా పట్టించుకుంటలేదా అనే ఫీలింగ్ వస్తుంది. సో పెద్దవాళ్ళు ఎవరైతే ఇంట్లో ఉన్నారో అలాంటి వర్కింగ్ ఉమెన్కి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయడం వలన వాళ్ళు వర్క్ ప్లేస్లో బాగా పర్ఫార్మెన్స్ చేసి మంచిగా పై స్థాయికి వెళ్ళడానికి ఉంటుంది. సో వర్కింగ్ ఉమెన్కి మెయిన్ ఇంపార్టెంట్గా కావాల్సింది ఏంటంటే ఫ్యామిలీ సపోర్ట్. ఫ్యామిలీ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్గా ఉండాలి. నెక్స్ట్, వర్కింగ్ ఉమెన్ చేస్తున్న మిస్టేక్స్ ఏంటి? వాళ్ళకి ప్రాపర్గా పడుకోవడానికి టైం ఉండదు. దీనివల్ల స్లీప్ సరిగ్గా లేకపోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. సో మీరు స్లీప్ టైం అనేది ఫిక్స్డ్గా ప్లాన్ చేసుకోండి. మీకు ఎంత వర్క్ ఉన్నా కూడా ప్రాపర్ స్లీప్ ఉండడం వల్ల మనం చాలా హెల్తీగా ఉంటాము. అంటే వాళ్ళు వర్క్ చేస్తున్నప్పుడు ప్రాపర్గా హైడ్రేషన్ తీసుకోరు, యూరిన్కి వెళ్లకుండా పోస్ట్పోన్ చేసుకుంటూ ఉంటారు. అంటే పని అయిపోతుంది కదా, పని అయిపోతుంది కదా, లేకపోతే ఆఫీస్లో వాష్రూమ్స్ బాగోవు, ఇంటికి వెళ్ళాక చూసుకుందాము అని చెప్పేసి ప్రాపర్గా యూరినేషన్ అనేది వెళ్ళరు వాళ్ళు. దీనివల్ల డీహైడ్రేషను, యూరిన్ ఎంటీ చేసుకోకపోవడం వల్ల యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ప్రాపర్గా హైడ్రేట్ చేసుకుంటూ ఫ్రీక్వెంట్గా యూరిన్కి వెళ్తూ యూరిన్ ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోండి. అంటే హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మెయిన్ వచ్చే యూరిన్ ఇన్ఫెక్షన్ గురించి నేను డిస్కస్ చేశాను. జెండర్ ఇన్ఈక్వాలిటీ అంటే మన వర్క్ ప్లేస్లో ఏంటంటే కొన్ని కొన్ని పనులు మగవాళ్ళకి ఎక్కువ అప్ చెప్తూ ఉంటారు, ఆడవాళ్ళు చేయలేరేమో అనుకొని. అలాంటి టైంలో మీరు అప్సెట్ అవ్వద్దు. మనకిచ్చిన వర్క్ని ప్రాపర్గా ప్లాన్ చేసుకొని అది బాగా పర్ఫామ్ చేసి మంచిగా మీరు ఇంప్రూవ్ అవ్వడానికి ట్రై చేసుకోండి. సో ఇంపార్టెంట్గా వర్కింగ్ ఉమెన్కి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే సెల్ఫ్ ప్రొటెక్షన్. సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటే ఈ సోషల్ మీడియా పెరిగినప్పటి నుంచి మనము మన పర్సనల్ డేటా అనేది వేరే వాళ్ళతో ఎక్కువగా షేర్ చేసుకుంటున్నాం. అది ఇన్స్టా కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్ ద్వారా కానీ. సో మీరు వర్క్ చేస్తున్న ప్లేస్లో మీకు ఎంత క్లోజ్ అయినా కూడా మీ ఫ్యామిలీ విషయాలను కానీ, మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ ఎట్టి పరిస్థితుల్లో షేర్ చేసుకోవద్దండి. నెక్స్ట్, లేట్ అవర్స్లో మీరు ఇంటికి రిటర్న్ అవుతున్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీరు ఎటువంటి ఆటో ఎక్కారు, లేకపోతే క్యాబ్ తీసుకున్నారు, దాని నెంబర్ ఏంటి, అవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోండి. ఎందుకు అంటే మనం ఒకవేళ అబ్నార్మల్గా ఆటో వాళ్ళు కానీ డ్రైవర్స్ కానీ బిహేవ్ చేసినా మనకి ఇంటి దగ్గర నుంచి ప్రొటెక్షన్ అనేది వస్తూ ఉంటుంది. సో సెల్ఫ్ ప్రొటెక్షన్ మీరు ఇంపార్టెంట్గా మెయింటైన్ చేయాలి. దీనివల్ల మనము ఎటువంటి రిస్క్లో పడకుండా ఉంటాము. సో ప్రతి వర్కింగ్ ఉమెన్ కూడా తన టైంని కానీ, హెల్త్ని కానీ, ప్రొటెక్షన్ కానీ, సెల్ఫ్ ప్రొటెక్షన్ కానీ కంపల్సరీ ప్లాన్ చేసుకొని మీరు మీ ఫీల్డ్లో సక్సెస్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. Thank you.